చట్టం కోసం చర్చ జరుగుతున్న పరిస్థితి ఉన్నది. ప పద్దెనిమిది వందల తొంభై నాలుగులో బ్రిటిష్ ప్రభుత్వం తీసుకొచ్చిన భూసేకరణ చట్టం వల్ల ప్రజలు, ఆదివాసీలు మొత్తంగా రైతాంగం నాశనం అవుతూ ఇబ్బందులు గురవుతున్న సందర్భాల నుంచి ఆ ప్రజలు తన భూమి హక్కు కోసం, జీవించే హక్కు కోసం భూసేకరణ చట్టానికి వ్యతిరేకంగా పోరాటాలు చేసి ఆ పోరాటాల ద్వారా కొన్ని రెండు వేల పదమూడులో చేసిన యూపీఏ గవర్నమెంట్ చేసిన చట్టంలో కొన్ని ప్రజల ఆమోదమైన ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి అంశాలు చేర్చడం జరిగింది. ఆమోదయోగ్యమైన అంశాలన్నీ ఈరోజు ఎన్డీఏ గవర్నమెంటు, బీజేపీ గవర్నమెంట్ అయినటువంటి ఎన్డీఏ గవర్నమెంటు ఈరోజు ఆమో ప్రజలకి అవసరమైనవి, ప్రజల సమ్మతమైనవి మొత్తంగా అంశాలన్నీ ఎత్తిస్తున్న పరిస్థితి వచ్చింది. అందులో ప్రధానమైంది ప్రజల యొక్క భూమి భూమి యజమానికి భూమి యజమాని యొక్క సమ్మతి ఉండాలా ఆ భూసేకరణ చేసినప్పుడు. అదేవిధంగా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పంచాయతీల యొక్క ఆమోదం ఉండాలి. అదేవిధంగా అది బహుళ జాతి పంటలు పండేదైతే భూమి సేకరించడానికి వీలు లేదు. అదేవిధంగా పర్యావరణ ప్రభావం అంచనా ఉండాలా, అదేవిధంగా సామాజిక అంచనా ఉండాలా. ఇలాగా ఈ ప్రజల యొక్క ప్రజల జీవించే యొక్క లేదా ప్రజల యొక్క అవసరాలకు తగ్గటువంటి అనేక అంశాలు కొద్ది గొప్ప పొందుపరిస్తే ఆ పొందుపరిచినవన్నీ ఈవేళ ఈవేళ నూతన భూసేకరణ చట్టంలో ఈ మొత్తం ఆ నూతన అన్ని అంశాలన్నీ తొలగిస్తున్న పరిస్థితి ఉన్నది. దేనికోసం తొలగిస్తున్నారు, ఎవరి కోసం తొలగిస్తున్నారు ప్రశ్నిస్తే ఈవేళ పాలక వర్గాలు ఈవేళ కార్పొరేట్ శక్తుల కోసం, పెట్టుబడిదారుల కోసం లేదా ధనవంతుల కోసం ఈవేళ ఈ చట్టాన్ని, భూసేకరణ చట్టాన్ని పేదల దగ్గర, రైతుల దగ్గర శ్రమ చేసుకొని లేదా భూమిని సాగు చేసుకున్నటువంటి భూముల దగ్గర ప్రజల దగ్గర నుంచి భూములు లాక్కొని పెట్టుబడిదారులకు అప్పగించాలన్న ప్రయత్నంలో భాగంగా ఈవేళ భూసేకరణ చట్టం తీసుకొస్తున్న పరిస్థితి ఉన్నది.